దక్షిణ కొరియా అధ్యక్షుడు యూన్ సుక్ యోల్ అరెస్టుకు రంగం సిద్ధమైంది. ఎమర్జెన్సీ వివాదంలో చిక్కుకున్న ఆయన్ను అరెస్ట్ చేసేందుకు న్యాయస్థానం అంగీకరించినట్లు దర్యాప్తు అధికారులు తెలిపారు. జనవరి ఆరులోపు యూన్ సుక్ను అరెస్ట్ చేయనున్నట్లు విచారణాధికారులు ప్రకటించారు. ప్రతిపక్షాలు దేశ వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నాయని ఆరోపిస్తూ యూన్ సుక్ యోల్ ఇటీవల ఎమర్జెన్సీ మార్షల్ లా విధించారు. దీనిపై తీవ్రస్థాయిలో వ్యతిరేకత రావడంతో మార్షల్ లాను రద్దు చేసిన యూన్ సుక్ యోల్ ప్రజలకు క్షమాపణలు చెప్పారు. అయితే ఈ వ్యవహారంపై మండిపడ్డ ప్రతిపక్షాలు అతను అధ్యక్ష పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశాయి. ఈ నేపథ్యంలో మార్షల్ లా వ్యతిరేకిస్తూ చేసిన తీర్మానానికి పార్లమెంటులో ఏకగ్రీవంగా ఆమోదం లభించింది. యూన్ సుక్ వ్యతిరేకంగా పార్లమెంటులో ప్రవేశపెట్టిన అభిశంసన తీర్మానానికి భారీగా ఓట్లు రావడంతో ఆయన తన అధ్యక్ష అధికారాలను, విధులను ప్రధానమంత్రి హండక్ సూకి అప్పగించాల్సి వచ్చింది. యూన్ సైతం దక్షిణ కొరియా అధ్యక్ష పదవి నుంచి వైదొలిగే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది.